అద్భుతమైన సినిమా చూసామండి, బాలయ్య బాబు పిక్చరు. బాబా బాబా అసలు మాటలు లేవు నాకు అసలు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ బాలయ్య బాబు కానీ, ఆ సెట్స్ కానీ, ఆ sentiment, mother and mother sentiment, అసలు బిడ్డలకి రేపొద్దుట అభివృద్ధిలోకి రావడానికి పిల్లలు అలాంటి తరాల తరాలకి తీసిన సినిమా ఇది. చాలా అద్భుతంగా తీశారు. బాలయ్య బాబు ఎక్సలెంట్గా యాక్ట్ చేశారు. మామూలు కాదు, ఆయన గురించి చెప్పడానికి మనం ఏమి, నేను అంత గొప్పదాన్ని కాదు. మా బాలయ్య బాబు గురించి చెప్పాలంటే
ఏంటి గొప్పతనం కాదు, నాన్నగారి మొదటి నాన్నగారి స్వీయ దర్శకత్వం తెచ్చిన మొదటి సినిమాలు సీతవి.
అదేనా బాబు, సీత సీతాదేవి పాత్రనిచ్చిన మా పెద్దయ్య గారు కొడుకు సినిమా ఈవేళ నేను చూడటం నాకెంత అదృష్టంగా భావిస్తున్నానంటే చెప్పడానికి వీల్లేదమ్మా. అసలు నాకైతే అసలు ఎంత మంచి చిత్రం చూశాను, దీని గురించి నేను చెప్పడానికి నాకు మాటలు రావటం లేదు. నిజంగా ప్రతి ఫ్రేమ్లో కూడా ఆ సెట్స్ కానీ, డైరెక్షన్ సైడ్ ఇంకా చెప్పక్కర్లేదండి. ప్రొడ్యూసర్స్ ఎంత బాగా తీశారు అసలు. ఇంకొకసారి చూడాలి ఇంకొకసారి చూడాలనే ఆనందం కలుగుతుంది. మా బాలయ్య బాబు పిక్చరు, ఆయన హండ్రెడ్ ఇయర్ హండ్రెడ్ పిక్చర్ ఇది. నూరేళ్ళు ఆయన చల్లగా ఉండి ఎన్నో మంచి మంచి చిత్రాలు తీసి మేమందరం
మీరు నిండు నూరేళ్ళు ఉండి ఇంకా ఇటువంటి సినిమాలు చూస్తూ మీరు మమ్మల్ని ఇంకా ఆశీర్వదిస్తే ఇంకా వెయ్యేళ్ళు బతుకుతాం.
గాడ్ బ్లెస్ you నాన్న, God bless you.
Thank you, thank you.
ఎంత ప్రేమైన బాబు అంటే చెప్పలేను బాలయ్య బాబు. ఆ రోజు సీతారామ కళ్యాణం అప్పుడు నన్ను సీతాదేవిగా అక్క అక్క సీతక్క అని పిలిచేవారు ఈ పిల్లలందరూ కూడా, మా పెద్దయ్య గారు పిల్లలంతా కూడా. అదే ప్రేమ ఈ రోజు వరకు ఉందంటే ఆ అబ్బాయిలో ఉన్న మంచితనం ఒకటే మీరు ఆలోచించండి అంతే. ఇంకా ఎవరు ఉండరు ఈ ప్రపంచంలో నాకు తెలిసి అంత ప్రేమపాత్రుడు. బాబుని బ్లెస్ చేశాను. ఇలాగే పిక్చర్లు తీస్తూ ఈసారి సీతక్కకి మంచి వేషం ఇవ్వాలని చెప్పేసి కోరేసుకున్నాను.
అయ్యో
అవును అవును, నేను అడిగేస్తున్నాను, అందరి ముందు అడుగుతున్నాను.
నాన్న, ఏదైనా మీలాంటి వాళ్ళు లేకపోతే సినిమాకి ఆ పంచపక్ష పరమాన్నం అంటారమ్మా. తెలుగువాడు అంటే ఎవడు?
మరి మా బాలయ్య బాబు పిక్చర్లో ఉండాలి కదా, అందుకే నా స్వతంత్రం.
పంచగట్టి పంట పంచగట్టిలో ప్రపంచాన్ని మునగాడు, కండువాళ్ళు గడపైన దాటిన వాడు పంచపక్ష పరమాన్నము పరం బండమును వడ్డించిన ఏది
అమ్మా అమ్మా బాబోయ్, మీ డైలాగ్ అసలు ఎవరో మాట్లాడలేరు అసలు.
గోంగూర ప కాదు, గోంగూర పచ్చడికి ఎదురు చూచువాడు ఆశీర్వదించినందుకు
అయ్యో నాన్న బ్రహ్మాండం నాన్న, మళ్ళీ మేము హండ్రెడ్ డేస్ ఫంక్షన్కి రావాలి, మీరు మమ్మల్ని పిలిచి.
తప్పకుండా.